తెలంగాణలో కొత్తగా గ్రీన్ పవర్ అంటే ముఖ్యంగా సాంప్రదాయక బొగ్గులు ఇటువంటి ఉపయోగించి ఉత్పత్తి చేసే పవర్ కాకుండా, సాంప్రదాయక కాకుండా గ్రీన్ పవర్ ఉత్పత్తికి సంబంధించి కొత్త ప్రణాళిక అయితే రూపొందించారు. గ్రీన్ పవర్ ఉత్పత్తి లక్ష్యంగా ప్రభుత్వం ప్రత్యేక ప్రణాళిక రూపొందిస్తుందని డిప్యూటీ బట్టి డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారు అన్నారు. పద్నాలుగు మనకి డిసెంబర్ పద్నాలుగు నుంచి ఇరవై వరకు నిర్వహిస్తున్న జాతీయ ఇంధన పొదుపు వారోత్సవాల్లో భాగంగా తెలంగాణలో విద్యుత్ పొదుపు వేడుకలు అయితే జరుగుతున్నట్లు చెప్పారు. ముఖ్యంగా చూసుకున్నట్లయితే కొత్తగా క్యాలెండర్ని అయితే విద్యుత్ పొదుపు క్యాలెండర్ని అయితే ఆవిష్కరించారన్నమాట. రెండు వేల ముప్పై ఐదు నాటికి నలభై గిగావాట్ల పునరుత్పత్తి విద్యుత్ స్థాపన లక్ష్యంగా ప్రభుత్వం ప్రత్యేక కార్యాచరణ రూపొందిస్తుందని, విద్యుత్ పొదుపు, విద్యుత్ సమర్థత సాధనకు అన్ని రంగాల్లో టెక్నాలజీ ఆధారిత చర్యలు తీసుకుంటామన్నారు. విద్యుత్ సంరక్షణ మీద విద్యార్థుల్లో చైతన్యం కలిగించే నూట అరవై ఎనిమిది ఎనర్జీ క్లబ్లు ఏర్పాటు చేస్తామని, ఎనర్జీ కన్జర్వేషన్ బిల్డింగ్ కోడ్ అమల్లో దేశంలోనే మొదటి స్థానంలో telangana ఉందన్నారు. మూడు సార్లు జాతీయ విద్యుత్ పొదుపు అవార్డు telangana గెలుచుకుందన్నారు. ప్రత్యేకంగా ఈ బొగ్గులు ఇలాంటివన్నీ ఉపయోగించి కరెంటు తయారు చేయడం అనేది కొన్ని రోజులకే పరిమితం అవుతుందని, green energy తయారు చేసినట్లయితే అది ఎప్పటికైనా ఉపయోగపడుతుందని చెప్పేసి అందుకే green energy తయారు చేసేందుకు ప్రణాళిక రూపొందిస్తున్నామని చెప్పారు. దీని ద్వారా తెలంగాణలో కొన్ని రోజుల్లో రాబోయే రోజుల్లో కరెంటుకు అయ్యే ఉత్పత్తి రేటు కూడా తగ్గుతుందని, తద్వారా విద్యుత్తు కూడా తక్కువ ధరకైతే అందించే అవకాశాలు అయితే ఉంటాయని చెప్పేసి తెలియజేశారన్నమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.